నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా జనవరి 19, 2026న నూతన సర్పంచులు శిక్షణ కార్యక్రమాలకు తప్పక హాజరు కావాలని కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మెదక్ జిల్లా కేంద్రంలోని డిగ్రీ కళాశాల ఆర్ట్స్ క్యాంపస్లో సర్పంచుల అవగాహన కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను కలెక్టర్ శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లె పాలనపై పట్టు సాధించే విధంగా ఈ నెల 19 నుండి 23 వరకు 5 రోజుల పాటు 492 మంది సర్పంచులకు విడతల వారీగా శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. నూతన సర్పంచ్లకు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం పంచాయతీ అధికారాలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు బాధ్యతలపై గ్రామ సభలు, పంచాయతీ సమావేశాల నిర్వహణను వివరించనున్నారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా, ప్రజారోగ్యంపై అవగాహన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే నిధుల వినియోగం, చేపట్టనున్న పనులు, పన్నుల వసూళ్లు సంబంధిత 24 అంశాలపై సుదీర్ఘంగా వివరించనున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జడ్పీ సీఈఓ ఎల్లయ్య, డిపిఓ యాదయ్య, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి
తక్కువ అవుతుంది.
అన్నీ మాట్లాడేసిండ్రా?
అన్నీ మాట్లాడినాము, అన్ని మాట్లాడినాము. ఫ్లెక్సీ ఒకటి చేయించాను. అంటే మామూలుగా
మనకి రెండు రూములు, రెండు రూములు సరిపోతుంది సార్. ఇది ఒక రూమ్. హాల్.